Bhakthi Bharatam YouTube channel వీక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలతో మనఃపూర్వక స్వాగత నమస్సుమాంజలి. శోభకృతనామ సంవత్సరం వెళ్ళిపోయింది. సరే, ఎన్నో రకమైనటువంటి ఆనందాలను ఇచ్చి ఉండవచ్చు, కొన్ని కష్టాలను ఇచ్చి ఉండవచ్చు. సరే, శోభకృతి వెళ్ళిపోయింది కదా, మరి క్రోధి వచ్చేస్తుంది. మరి పేరులోనే క్రోధి, క్రోధంతో కూడి ఉందా, మరి ఎలా ఉంది, ఏమిటి అనేటువంటి విషయాల్ని అరటిపండు వలిచి నోట్లో పెట్టిన విధంగా చక్కగా వీక్షకులందరికీ తెలియజేస్తాను. సావధానంగా వినటానికి ప్రయత్నం చేయండి. ఉగాది వస్తుంది అనగానే ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంతో సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. దేనికో తెలుసా? ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, రాజ్యపూజ్యం ఎంత ఉంది, అవమానం ఎంత ఉంది, ఇలాంటి విషయాలు తెలుసుకోవటానికి సరదా పడుతూ పంచాంగాల వైపు చూస్తుంటారు. సరే, పంచాంగాలు రాస్తుంటాం. ఒక అనుభవం ఉన్నటువంటి నలభై సంవత్సరాల అనుభవంతో భారతదేశ దుర్గణిత పంచాంగకర్తగా నేను చెప్పినప్పటికీ, పంచాంగం రాస్తున్నప్పటికీ, పంచాంగ శ్రవణాల గురించి చెప్పాలన్నప్పుడు చాలా లోతుగా విశ్లేషిస్తూ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక అలాంటి విశ్లేషణ ప్రజలకి ఇప్పుడు అవసరం. సరే, ఈ విశ్లేషణ ప్రారంభించే ముందుగా ఉగాదిని గురించి రెండు మాటలు కూడా చెప్పాలి. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది వస్తున్నది కదా, మంగళవారం వస్తున్నది కదా, ఓహ్ బ్రహ్మాండంగా జరుపుకుందాం, ఇబ్బంది అంటూ ఏమీ లేదు అనుకోవచ్చు. కానీ దాని వెనుక ఉన్నటువంటి ప్లానటరీ పొజిషన్స్ గురించి ఒక్కసారి నాకు ఆలోచన చేస్తే ఏ పంచాంగంలో కూడా మీకు అది ఉండదు. అది ఏం ఉండదు అని మీరు అనుకోవచ్చు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఆ రోజే పాల్గొన అమావాస్య. ఆ రోజున సంపూర్ణ సూర్యగ్రహణం కనపడుతున్నది. ఎక్కడ? భారతంలో కాదు, ఇతర దేశాల్లో కనపడుతుంది. నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పాటు మీనరాశిలో, అది రేవతి నక్షత్రంలో జరుగుతున్నది. భారతదేశంలో కనపడదు అని అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు చెప్పబోయే విశేషం కనుక మీరు కనుక ఆలోచిస్తే ముక్కును వేలేసుకుంటారు. ఏమిటో తెలుసా? ఒక సూర్యగ్రహణం వస్తున్నది అంటే అది అమావాస్య రోజే వస్తుంది. ఒక చంద్రగ్రహణం వస్తున్నది అంటే అది పూర్ణిమ రోజే వస్తుంది. అయితే అమావాస్య రోజు సూర్యగ్రహణం ఉంది కానీ పాడ్యమి రోజు గ్రహణం పడుతుందా? పట్టదు కదండి అనుకుంటారు. పాడ్యమి రోజు కూడా గ్రహణం ఉంటుంది అని ఈ శ్రీనివాస గారికి సిద్ధాంతం తెలియజేస్తాను. ఎలా ఉంటుంది అంటే వివరం చెప్తాను. ఒక సంపూర్ణ సూర్యగ్రహణం ఉంది. సంపూర్ణ సూర్యగ్రహణంలో స్పర్శ ఉంటుంది, మధ్యకాలం ఉంటుంది, ఎండింగ్ ఉంటుంది కదా. స్పర్శ, మధ్యకాలం, ఎండింగ్ ఉంటుంది. ఈ మధ్యకాలం ఎప్పుడు ఉంటుందంటే అమావాస్య తిథి ఎండింగ్ ఏ నిమిషం వరకు ఉంటుందో ఆ నిమిషం వరకే గ్రహణం యొక్క మధ్యకాలం ఉంటుంది. గ్రహణం మధ్యకాలం నుంచి గ్రహణం ముగింపంతా శుక్ల పాడ్యంలో జరుగుతుంది. ఇది శాస్త్రం.
చాలామందికి ఇది తెలియకపోవచ్చు. అంటే అమావాస్య రోజున మనకు గ్రహణం కనపడటం లేదు, భారతంలో కనపడటం లేదు అనుకుంటారు. అది వేకుంజామున రాత్రి సమయం మనకు. కానీ సంపూర్ణ సూర్యగ్రహణం అది అమెరికాలో కావచ్చు, ఇండియాలో కావచ్చు, దాని యొక్క మధ్యకాలం నుంచి చివరి భాగం అంతా కూడా పాడ్యమి ఘడియల్లోనే జరుగుతున్నది. ఇప్పుడు ఆలోచన చేద్దాం. క్రోధినామ సంవత్సర ఉగాది చైత్రశుక్ల పాడ్యమి మనం తొమ్మిదవ తేదీ జరుపుకుంటున్నాం. తొమ్మిదవ తేదీ నిద్ర లేవంగానే పాడ్యమి వచ్చాను పొడుచుకొని వచ్చిందా? రాలే. ముందు రోజు అర్ధరాత్రినిచ్చే ఉంది. ఆ అర్ధరాత్రినిచ్చే ఆ పాడ్యమి సూర్యగ్రహంతో కప్పివేయబడినది. That is the point, main point. అంటే సూర్యగ్రహణ మధ్యకాలంతో కూడి పురుడు పోసుకుని ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది వచ్చేసింది. సరే, క్రోధినామ సంవత్సరంలో ఏం జరుగుతున్నది? తొమ్మిదవ తేదీ ఉగాది జరుపుకుంటున్నాం అనుకుంటాం. అక్కడ రాజాది నవనాయకులు అంటారు. ఇప్పుడు మనకు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, ఆ మంత్రులు, ఈ మంత్రులు, హోమ్ మినిస్టర్స్, రకరకాల మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తుంటారు కదా ఎలక్షన్స్ అప్పుడు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఖగోళంలో ఎన్నికలు జరుగుతుంటాయి. మీ ప్రేక్షకులుగా, వీక్షకులుగా మీకు అర్థం కావటం కోసం చెప్తున్నా. కనుక ఇలాంటి ఎలక్షన్స్ జరుగుతుంటే ఆ ఎలక్షన్స్లో ఎవరు మంత్రి, ఎవరు రాజు, ఎవరు సేనాధిపతి, ఎవరి పోర్ట్ఫోలియో ఏమిటని మనమంతా కూడా చూస్తుంటాం. మరి క్రోధినామ సంవత్సరం ఉగాది సూర్యోదయానికి అక్కడ పోర్ట్ఫోలియోస్ ఎలా వచ్చాయంటే, రాజు రాజ్యాధిపత్యం, ఆయన రాజు రారాజు, ఎవరు ఆయన? కుజుడు. చాలా ఫెరోషియస్ నేచర్తో ఉండేటువంటి పాపగ్రహమే కుజుడు. ఆయన మంగళవారానికి అధిపతి, మేష వృశ్చిక రాశులకు అధిపతి. ఆయన రాజ్యాధికారాన్ని కైవసం చేసుకున్నాడు. సరే, ముఖ్యమంత్రి ఒకరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ తర్వాత హోమ్ మినిస్టర్ అంటూ ఒకరు ఉంటారు. ఉప ముఖ్యమంత్రి పదవి అని మనం అంటుంటాం. దాన్ని మనం మంత్రి అనుకుందాం. ఇక్కడ మంత్రి గారు ఎవరంటే శని. మన మామూలు రాజకీయాల్లో ప్రారంభంలో చాలా బాగా ఉంటారు. ఒక రెండు నెలలు మూడు నెలలు పోయేటప్పటికి అవతల వాడి స్థానంలో మనం వచ్చి చేరితే బాగుండేవని ఆ ముఖ్యమంత్రి కింద నిప్పంటిస్తుంటారు. ఇది లోకంలో జరిగేది. కానీ ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు రారాజు కుజుడైతే మంత్రి శని అయినాడు. మంత్రి శని, వీరిద్దరికీ పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఒకరోజే కాదు, జీవితకాలమంతా ఈ సూర్యచంద్రులు కనపడినంత కాలం వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. మరొక మాట, మన ప్రమాణ స్వీకారం ఎల్బీ స్టేడియంలో జరుగుతుంది, లేకపోతే గవర్నర్ బంగ్లాలో జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రమాణ స్వీకారం ఎక్కడ జరిగింది తెలుసా? కుంభరాశిలో జరిగింది. ఆ కుంభరాశి అనేది శనికి స్వక్షేత్రం, సొంత ఇల్లు, కమాండింగ్ పొజిషన్తో ఉండేటువంటి ఇల్లు. అదే కుంభరాశి రాజైన కుజుడికి శత్రుక్షేత్రమైంది. అంటే ప్రమాణ స్వీకారం ఎక్కడ చేశాడు? ఎల్బీ స్టేడియంలో చేయలే, గవర్నర్ బంగ్లాలో చేయలే, కుంభరాశిలో శత్రుక్షేత్రంలో కుజుడు ఏమని చేశాడు ప్రమాణ స్వీకారం? ఈ క్రోధినామ సంవత్సరానికి నేను రాజుగా ప్రమాణ స్వీకారం చేస్తే అంతా కూడా సక్రమంగా దైవ సాక్షిగా గడుపుతాను, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా అని ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. బాగానే ఉంది. మరి ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సేనాధిపతి చేస్తాడు, మంత్రి కూడా ప్రమాణ స్వీకారం చేశాడు. ఆయన ఏం చేశాడు? ఈ కాలమంతా, ఈ క్రోధినామ సంవత్సరం జరిగే మూడు వందల యాభై ఐదు రోజుల పాటు జరిగేటువంటి కాలమంతా కూడా నేను కూడా ఒక మంత్రి పదవిగా అలంకరిస్తాను, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు తన యొక్క సొంత ఇంటి నుంచి. That is the point ఇక్కడ గమనించవలసింది. రాజు ప్రమాణ స్వీకారం చేశాడు శత్రుక్షేత్రం నుంచి, మంత్రి ప్రమాణ స్వీకారం చేశాడు సొంత ఇంట్లో తనకంటూ. నేను ఇప్పుడు ఎలా కుర్చీలో కూర్చున్నానో ఆయన తన ఇంట్లో తన కుర్చీలో కూర్చున్నాడు, కుంభరాశిలోనే ఆయన కమాండింగ్ పొజిషన్లో కూర్చున్నాడు. కానీ మనం గమనించవలసింది ఏంటంటే క్రోధి ఉగాది ప్రారంభమైంది. ప్రారంభానికి ముందు నుంచే శత్రుక్షేత్రంలో కుజుడు వచ్చాడు. శని కుజుల కలయిక జరుగుతున్నది. తొమ్మిదవ తేదీ మనమంతా కూడా వేప చెట్టు తింటున్నాం, పండగ చేసుకుంటున్నాం. తెల్లవారింది పదవ తేదీ బుధవారం. ఈ ఇద్దరు ఏం చేశారు? జుట్టు జుట్టు పట్టుకున్నారు. ఎవరు? కుజుడు శని ఇద్దరు కూడా జుట్టు జుట్టు పట్టుకున్నారు. సహజంగా మన జాతక మన జాతకాల్లో కానీ మన రాజకీయాల్లో కానీ ఉంటాయి. ఏమిటి? సేనాధిపతి పదవిని ఇంకొకరు కైవసం చేసుకోవటము, ఆ ముఖ్యమంత్రి పదవిని కిందకి దించడానికి రకరకాల ప్రయోగాలు చేస్తుంటారు. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు పైన క్రోధంతో మంత్రి, మంత్రి పైన క్రోధంతో రాజు, ఇద్దరు కూడా జుట్టు జుట్టు పట్టుకుంటారు. దాన్ని ఏమంటారంటే శని కుజుల సంఘర్షణ. పదవ తేదీ వీరిద్దరూ కుంభరాశిలో ఇరవైవ డిగ్రీలో ఒకే బిందువు దగ్గర రావటము, ఇది ఒక దేశారిష్ట యోగము, ఇది ఒక అరిష్ట యోగము. సరే, దాని ఫలితాలు ఏదో మనం కూడా అట్టి కూడా చెప్పుకుందాము ఈ ఛానల్లో. అయితే ఇది ఈ ప్రకారంగా జుట్టు జుట్టు పట్టుకుంటా అంటే ఆయనకి జుట్టు ఈయనకి జుట్టు ఉండదు, మీకు అర్థం కావడం కోసం చెబుతున్నా. వీరిద్దరూ ఒక బిందువు దగ్గర కలిసిపోతారు. ఆ తర్వాత ఆ విధంగా ఆ బిందువు దగ్గర నుంచి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ దాకా చైత్ర పూర్ణిమ అక్కడ దాకా ఉంటూ ఇంకా లాభం లేదురా నాయన, వీడి క్షేత్రంలో మనం ఉండలేము అనేసి తోక ముడుచుకొని తర్వాత రాశిలోకి వెళ్ళిపోతాడు రాజుగారు అయినటువంటి కుజుడు. తర్వాత రాశి ఏంటి? మీనరాశిలో. అక్కడే రెడీగా ఉంటాడు ఎదురుగా రాహు. ఆ కుజరాహులు కూడా పరమశత్రులు, అంటే కుజరాహు బంధనం, నాగబంధనం అంటారు. బట్ మంత్రి గారు ఎక్కడున్నారు? కుంభరాశిలోనే తన స్వక్షేత్రంలో తన స్థానంలోనే తన సోఫాలో కూర్చొని ఉన్నాడు. రాజుగారు మాత్రం ముందుకెళ్ళారు.
ఆ రాహువుతో పాటు కొద్ది రోజులు యుద్ధం చేశాడు. ఆ తర్వాత మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి చివరికి నీచస్థానం కర్కాటక రాశిలో పడి అక్కడ ఆయన కాళ్ళిరిగి ఆ తర్వాత నీచలు పడి స్తంభించేవాడికి ఈ సంవత్సరం వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు ప్రారంభమైన ఉగాది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఉంటుంది. అంటే మూడు వందల యాభై ఐదు రోజుల పాటు ఈ ఉగాది జరిగింది, క్రోధి ఉగాది. ఈ క్రోధి ఉగాదిలో రాజు ఏం చేస్తున్నాడు? రాజు అంటే దేశమంతా తిరగాలి తప్పదు. ఏ తిరగాలంటే ఆయన పన్నెండు రాసులు తిరిగాడా? అబ్బా, పన్నెండు రాసులు తిరగల. ఆయన కొన్ని రాసులు తిరిగాడు, కొన్ని రాసులు యుద్ధం చేశాడు, కొన్ని రాసుల్లో ఏం చేశాడు, కొంత ఆనందంగా ఉన్నాడు, కొన్ని చోట్ల కాఫీలు తాగాడు, కొన్ని చోట్ల అవి దొరకల, ఆఖరికి నీచులో పడ్డాడు, కాళ్ళు ఇరిగిపోయినాయి, స్తంభించాడు, సంవత్సరం వెళ్ళిపోయింది, నీ పదవి పో నెట్టేశారు. బట్ గమనించవలసిన శని మాత్రం మంత్రి రాబోతున్నటువంటి ఉగాది ఎప్పుడు ఉగాది? రాబోయే ఉగాది విశ్వాస ఉగాది, అది ఎప్పుడు వస్తుంది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముప్పై తారీఖు ఉగాది వస్తుంది. ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు ఆయన కుంభరాశిలో ఉన్నాడు. అంటే మంత్రి మూడు వందల యాభై ఐదు రోజులు తన క్షేత్రంలోనే తానే ఉంటున్నాడు. రాజు మాత్రం అన్ని చోట్ల తిరిగి భ్రష్టు పట్టాడు. ఇది ప్రపంచానికి మొత్తం వర్తిస్తుంది. కేవలం ఉగాది అనగానే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర అని కాదు. ఈ ప్లానెటరీ పొజిషన్స్ ప్రపంచవ్యాప్తంగా ఉంటాయంటే దీన్ని బట్టి ఇప్పుడు అంతా కూడా ఏదో ఎలక్షన్ కోడ్ వచ్చిందని కూడా అంటున్నారు కూడా, నాకు పూర్తిగా తెలియదు. నేను ఏదో పంచాంగ రచనలో నిమగ్నం ఉన్నాను. మరి కొన్ని చోట్ల రకరకాల పార్టీలు కలిసిపోతున్నారు, ఏదో ముష్టి యుద్ధాలు జరుగుతున్నాయి. అక్కడ కేంద్రంలో మోడీ గారు ఉంటారు, ఇంకెవరో రకరకాల ఆ పార్టీ ఈ పార్టీలు ఉంటాయి, ఇక్కడ ఈ పార్టీలు అక్కడ ఆ పార్టీలు, అట్టా ఇదంతా కూడా సాధారణ ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ఈ శనికుజుల ఘర్షణ ఉంది కనుక దీనికి ఇంపాక్ట్ అంతా కూడా రాజకీయాల మీద పడ్డాయంటే రాజకీయాలు ఏమైనా సవ్యంగా నడుస్తాయంటే సవ్యంగా నడవవు. మరి ఎట్లా ఎట్లా అంటే జాగ్రత్తలు తీసుకోవాలా. అంటే రాజకీయాల్లో పోటీ చేసే వ్యక్తి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి చేస్తున్నాడు కనుక ఆయన ఖర్చు పెట్టి చేస్తే ఆయనకు ఫలితం ఉంటుందా ఉండదా అంటే it is question mark. అంటే అక్రమంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా, ఉద్రేకంగా కొన్ని కారణాలు, వ్యతిరేక కారణాలతోటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది క్రోధినామ సంవత్సరంలో శనికుజుల యొక్క సంఘర్షణ కారణంగా, రాజు మంత్రి సంఘర్షణ కారణంగా జరుగుతున్నటువంటి విశేషమని చెప్పక తప్పదు. దీని ప్రభావం అటు భూకంపాలపైన, భూకంపాలు ప్రారంభమవుతాయి. ఎప్పుడు అవుతాయి? ఉగాదికి ముందు రెండు మూడు రోజుల ముందు కావచ్చు, ఉగాది తర్వాత ఒక వారం రోజులు కావచ్చు, లేదా ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై మూడు లోపల కావచ్చు. ఎక్కడన్నా ఈ భూప్రపంచం మూడు వందల అరవై డిగ్రీల్లో అన్ని చోట్ల కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. కొన్ని సునామీ వాతావరణం, ఆ వాతావరణం, ఈ వాతావరణం ఉంటాయి. అసలే రాజు శని హాట్ హాట్గా ఉంటారు కనుక మండే ఎండలు గత నాలుగైదు సంవత్సరాలు ఎక్కడ లేవేటాడు ఎండలు అనుకుంటాం. కనుక ప్రతి ఒక్కరూ ఎండల్లో తిరగకుండా మన పాటికి మన జాగ్రత్తలు తీసుకుంటూ ఈ రాజు కుజుని యొక్క సంఘర్షణ ప్రభావం మన మీద ఉండకుండా చూసుకుంటూ మన ఆదాయాలు ఎలా ఉన్నాయి, వ్యయాలు ఎలా ఉన్నాయి. ఇంతకీ ఆదాయ వ్యయాలు నమ్మచ్చు అంటారా చెప్పండి? నేను ఒక పంచాంగకర్తగా రాస్తాను, ఆదాయం ఇంత, వ్యయం ఇంత మీకు చెప్తా. బట్ మీ ఆదాయం ఇంతని చెప్పను, మీ వ్యయం ఇంత అని చెప్పను. ఎందుకు తెలుసా? అవన్నీ అబద్ధాలు.